క్షమి మి మిస్టర్ రాఘవ హిస్ డే హై హై ఏంటండి విశేషం ఐ లవ్ యు అదేంటండి ఇంత సడనగా సడన్ గా కాదు నెల రోజుల నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ఓ థాంక్స్ ఫర్ యువర్ కాంప్లిమెంట్ అరే ఫేస్ మీద మసలన్నయ్య అయిపోయి ఏయ్ గుడ్ ఇంప్రూవ్మెంట్ దట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ బట్ మై లవ్ ఇస్ నాట్ కాంప్లిమెంట్ అయ్యో మిమ్మల్ని ఇప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదండి ఇప్పటిదాకా చూడకపోతే పోనీ ఇక నుంచి చూడండి అంత తొందర లేదు మెల్లిగా ఆలోచించుకొని రేపు చెప్పండి బాబాయ్ చూడండి ఇంత స్లోగా వెళ్తే మీరు వెయిట్ తగ్గడం చాలా కష్టం హలో నేను దివ్యని నిద్రపోతున్నారా లేదు బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను భలే జోకులు ఇస్తారే మీరేంటి ఇంత రాత్రి ఫోన్ చేశారు మీరు గుర్తొచ్చి గుర్తొచ్చేంత ఘనకార్యం ఏం చేశాను నా మనసు దోచుకున్నారు ఐ లవ్ యూ హలో రాఘవ్ గారు ఐ లవ్ యూ ఐ లవ్ యూ మోర్ హలో రాఘవ్ గారు ఐ లవ్ యు సో మచ్ you oh.

సారీ జీన్స్ బాగుంది సేవ్ చేయడానికి గురు చూసా ఒక్క డ్రైవర్ సైలెంట్ గా వెళ్ళదు ఇక మీద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను కదా సాల్వ్ చేయడానికి ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు డోంట్ వరీ బి హ్యాపీ కవి ఖుషి హలో హలో కెన్ ఐ మీట్ మిస్టర్ రాఘవ ప్లీజ్ వన్ సెకండ్ యా హలోబడి కేమ్ ఫర్ యూ సార్ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే హాయ్ మై నేమ్ నేమ్ ఇస్ లావణ్య నైస్ చిన్న ప్రాబ్లం వచ్చింది మీరు ట్రీట్ చేయాలి ఏం చేయాలి చెప్పండి కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి ఇంత బ్యూటీ ఫేస్ మీద ఈ స్పాట్లో ఉండకూడదు అదేనండి నా బాధ పుట్టుకుతూనే ఉన్నాయండి లేదండి ఈ మధ్యనే వచ్చాయి మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాలండి ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి ఫిఫ్టీన్ డేస్లో క్యూర్ అవుతుందండి అవుతుంది డోంట్ వరీ బీ హ్యాపీ ఓకే ఓకే 嗯。 తీసుకోండి థ్యాంక్స్ అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను మీతో పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్ గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా మీ ఇష్టం అయితే వెంటనే రెడీ వచ్చేస్తా అయ్యి వచ్చేస్తాను హాయ్ హౌ ఆర్ యు గ్రేట్ యు యామ్ గుడ్ మీరు మా రాగోతో పర్సనల్ గా ఏం మాట్లాడతారు ఆ పర్సనల్ గా ఏం మాట్లాడతారు చెప్పనగా పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ ఆ పర్సనల్ అంటే నేను చెప్పరా మీరు మా రాగోని ప్రేమిస్తున్నారు ఆ కదా ఏంది కన్నీ ఆడి జీవితంతో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అంటే బాబు పెళ్ళైందా ఆ ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ అడిగి చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఏంటమ్మా ఎప్పుడూ చెంగు చెంగున గంతులు వేస్తుండేదానివి అలా డల్ గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడు లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మెసేజ్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళైందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ అలా నవ్వుతూ ఉండవే మిస్ కావు ఇదిగోండి వస్తా దాదా నీకు ఇష్టమని ఉప్మా పెసరటి చేశాను హాయ్ వాట్ ఏ ప్రెజెంట్ సర్ప్రైజ్ హలో ఎలా ఉన్నారు ఫైన్ మీరు నాట్ సో ఫైన్ ఎందుకని లేకపోతే ఏంటండి నాతో పర్సనల్ గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు అది రండి అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి ఓకే చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను నేను ఏమైనా హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా చేయి జారిపోయిందండి అవునండి అయ్యయ్యో అంతగా చేయి జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్ లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే రేరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేను ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీ నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి Oh, uh, yep. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh, oh. thank you, sir. Sir, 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 This is not working, sir. Oh, sorry. <laughs> oh, you have change, sir. <laughs> no tips, please. No, no change. <laughs> uh, okay.

Small signature, please. Yeah, sure. Pen. You have pen, sir. Hey, pen this, ah! round. Please be here like a gentleman. Don't say like that. Raju, get it, pen, ma. He will come within ten minutes. Okay, no problem. Uh, <laughs> please, come, come. Very good, man. Oh, Nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Thank you. <laughs> Ooh, <God. laughs>